Congress లో చేరారు బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డి ఆయనకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఇక ఇదే ఇష్యూపై మరిన్ని డీటెయిల్స్ సత్యం లైవ్ ద్వారా అందిస్తారు. సత్యం, పోచారంతో సీఎం భేటీకి కారణాలేంటి?
అంటే చంద్రిక, బాన్సువాడ ఎమ్మెల్యే మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి Congress పార్టీలో చేరారు. ఉదయం నుంచి హైడ్రామా కొనసాగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన నివాసానికి వెళ్ళి ఆయనతో చర్చించి ఆయనను Congress పార్టీలో కండువా కప్పి ఆయనను Congress పార్టీలో చేర్చుకున్నారు. ఇక రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి లేదంటే ఈరోజు రైతు రుణమాఫీకి సంబంధించి క్యాబినెట్ సమావేశం ఉంది. దాంట్లో క్యాబినెట్లో నిర్ణయం తీసుకుని, అంటే ఒక మంచి నిర్ణయం తీసుకునే సమయంలో రైతుల పక్షపాతిగా ఉన్న లేదంటే రైతు సంక్షేమాన్ని కోరిన మాజీ స్పీకర్ ప్రస్తుతం బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి గతంలో ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా కూడా పనిచేశాడు కాబట్టి రైతు సంక్షేమము చేస్తున్న ప్రభుత్వాన్ని అభినందించడానికి లేదంటే చేస్తున్న అభివృద్ధినిలో స్వాగతం పలకడానికి ఆయనను Congress పార్టీలో చేర్చుకుంటున్నామంటూ సీఎం రేవంత్ రెడ్డి ఆయన ఆహ్వానించారు. ఇక పోచారం శ్రీనివాసరెడ్డి సైతం తాను పూర్తిగా రైతుల పక్షాన పనిచేశాను, రైతుల కోసమే తను చాలా అంశాల్లో పోరాటం చేశాను, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు రైతుల కోసం పనిచేశాను, వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశాను, రైతులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది. ఈరోజు తీసుకుంటున్న రుణమాఫీకి సంబంధించి 2 లక్షల రుణమాఫీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఈరోజు మంత్రివర్గం తీసుకుంటున్న ఒక మంచి నిర్ణయాన్ని స్వాగతిస్తూనే రైతుల పక్షపాతిగా ఉన్న Congress ప్రభుత్వంతో పాటు కలిసి పనిచేయడానికి తాను బీఆర్ఎస్ పార్టీని వీడి Congress పార్టీలో చేరుతున్నట్టుగా కూడా పోచారం శ్రీనివాసరెడ్డి ప్రకటన చేశారు. కానీ దాదాపు ఒక వారం రోజులుగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలంతా కూడా Congress పార్టీలోకి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. Congress Party నేతలు కూడా వారిని పార్టీలో చేర్చుకునే ఒక ప్రయత్నం చేస్తున్నట్టుగా రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతూ వస్తుంది. కానీ పోచారం శ్రీనివాసరెడ్డి ఇటీవల పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆయన కుమారుడు భాస్కర్ రెడ్డికి జహీరాబాద్ పార్లమెంట్ టికెట్ ఆశించారు. కానీ అప్పుడున్న పరిస్థితిలో బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇవ్వలేదని ఆయన గతంలో అసంతృప్తిగా ఉన్నట్టు కూడా పార్టీలో చర్చ సాగింది. కానీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల తర్వాత Congress Party ఎమ్మెల్యేలను, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను, అసంతృప్తిగా ఉన్న ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకుంటుందంటూ చర్చ సాగుతూ వస్తుంది. కానీ ఇక బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను ఇక వరుసగా Congress Party తమ గూటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. పోచారం శ్రీనివాసరెడ్డి ఒక సీనియర్ రాజకీయ నాయకుడు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న, గతంలో ఆయన తెలుగుదేశం పార్టీలో పనిచేసిన, తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత ఆయన బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేశారు, ఇప్పుడు Congress పార్టీలోకి వచ్చారు. తాను ఆయన రాజకీయ జీవితం Congress పార్టీలో ప్రారంభించాను, తర్వాత తెలుగుదేశం పార్టీలో పనిచేసి తెలుగుదేశం ప్రభుత్వంలో పనిచేసిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చాను, ఆ ప్రభుత్వంలో పనిచేసాను, తిరిగి తన సొంత ఇంటికి Congress పార్టీకి వచ్చానంటూ పోచారం శ్రీనివాస్ ప్రకటన చేశారు. ఇక రేవంత్ రెడ్డితో, సీఎం రేవంత్ రెడ్డితో ఆయనకున్న అనుబంధం, తెలుగుదేశం పార్టీలో కలిసి పనిచేశాడు. ఆయన యువనాయకుడుగా ఆయనకు ప్రోత్సహించడానికి తాను Congress పార్టీలోకి వస్తున్నాను, రైతుల సంక్షేమం కోసమే తాను Congress పార్టీకి వస్తున్నట్టు కూడా పోచారం ప్రకటన చేశారు. ఇక నెక్స్ట్ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరు రాబోతున్నారు Congress పార్టీకి? ఉన్న 39 ఎమ్మెల్యేలో ఈయన నాలుగో ఎమ్మెల్యే, అంటే ముగ్గురు ఎమ్మెల్యేలు ఇప్పటికే పార్లమెంట్ ఎన్నికలకు ముందు Congress పార్టీకి చేరారు. దానం నాగేందర్, కడియం శ్రీహరి, అదేవిధంగా తెల్లం వెంకట్రావు, ముగ్గురు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు పార్లమెంట్ ఎన్నికల ముందు Congress పార్టీలో వచ్చారు. ఇక పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీల ఎమ్మెల్యేలు వరుస ఎవరెవరు ఉండబోతారు? ఇక పోచారంతో Congress కు గూటికొచ్చిన సంఖ్య 4కు చేరింది. ఇంకా దాదాపు 20 మంది ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు Congress పార్టీలో త్వరలో చేరుతారంటూ బీఆర్ఎస్ నుంచి Congress పార్టీలోకి వచ్చిన దానం నాగేందర్ ప్రకటన చేశారు. ఇది ఎవరెవరు రాబోతున్నారు అంటే గ్రేటర్లో దాదాపు 15 మంది ఎమ్మెల్యేలు ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచారు. గ్రేటర్ మొత్తం ఖాళీ అవుతుంది. గ్రేటర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా Congress గూటికి వస్తారంటూ కూడా దానం మాతో టచ్లో ఉన్నారు. వారంతా కూడా ఇప్పటికే చర్చలు జరిపారు. త్వరలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలంతా Congress పార్టీలో చేరుతారంటూ కూడా ఆయన మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. వారిలో ప్రధానంగా చేవెళ్ళ ఎమ్మెల్యే కాలె యాదయ్య, అదేవిధంగా శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ, పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్, అదేవిధంగా ఎల్బీనగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్, అదేవిధంగా దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా రాజనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి. వీళ్ళంతా ఇప్పటికే Congress పార్టీతో చర్చించారు. వీళ్ళంతా Congress గూటికి రావడానికి సిద్ధంగా ఉన్నారు అనే ఒక అంశాన్ని Congress గూటికి వచ్చినట్టు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే Congress పార్టీలో చేరిన దానం నాగేందర్ ఆయన మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. ఇక అంటే ఇదంతా చూస్తుంటే ఇక బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ తీరును, బీఆర్ఎస్ పార్టీ తీరును నచ్చాక వాళ్ళంతా కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉండలేకపోతున్నారు. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చూస్తూ వీళ్ళంతా కూడా Congress ప్రభుత్వంలో అభివృద్ధిలో భాగస్వామ్యం కావడానికే వీరంతా Congress గూటికి రావడానికి ప్రయత్నం చేస్తున్నారని Congress నేతలు చెప్తున్న పరిస్థితి. ఇక దాదాపు 20 మంది, అంటే ఇప్పుడు ఉన్న దాంట్లో గ్రేటర్లో ఒక 15 మంది ఉంటే వారిలో ఖైరతాబాద్తో పాటు మిగతా ఈ 10 మంది ఎమ్మెల్యేలు దాదాపుగా Congress Party నేతలతో కీలక, అంటే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కానీ, మంత్రులుగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డిలతో ఎవరికి వారితో వారు చర్చించిన తర్వాత వీరంతా Congress గూటికి రావడానికి ఒక్కొక్కరుగా సిద్ధమవుతారనే ఒక చర్చ సాగుతుంది. ఇక జిల్లాల పరిస్థితికి వస్తే ఏ జిల్లా అయితే ఇన్ఛార్జ్ ఉన్న మంత్రి ఉన్నారో ఆ మంత్రితో చర్చలు జరిపి అక్కడున్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలంతా కూడా Congress గూటికి రావడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఇక బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు కూడా గెలవకపోవడం, ఇక గత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సొంత పార్లమెంట్ నియోజకవర్గం మెదక్ కూడా మూడో స్థానానికి వెళ్ళడంతో ఇక బీఆర్ఎస్ పార్టీ రాజకీయ భవిష్యత్తు ఉండదనే ఒక ఆందోళనలో ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలంతా ఆందోళన చెందుతున్నట్టు తెలుస్తుంది. వారు అంతర్గతంగా ఒకేసారి నేరుగా బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం పైన వారంతా కూడా ఎదురు ప్రశ్నిస్తున్న సమయంలో అక్కడ ఇక ఉండలేం, Congress ప్రభుత్వంలోకి Congress పార్టీలోకి వస్తే ప్రజాస్వామికంగా స్వేచ్ఛ ఉంటుందనే ఒక అంశంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు Congress ప్రభుత్వంలో రావడానికి సిద్ధమవుతున్నారనే ఒక అంశాన్ని Congress Party కూడా బీఆర్ఎస్ పార్టీ ఒకవేళ భవిష్యత్తులో ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు అక్కడ ఉంటే ఆ పార్టీ బలపడే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ ఉండలేక తాము ఉండలేమనే ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు వారందరినీ Congress గూటికి తీసుకురావడానికి Congress Party చర్చలు జరుపుతుంది. దాదాపు 20 మంది Congress Party బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు Congress పార్టీలో చేరడానికి దాదాపు రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే Congress Party సీనియర్ నేతలతో, Congress Party అధిష్టానానికి సంబంధించిన సీనియర్ నేతలతో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు Congress గూటికి రావడానికి ఎవరైతే ఉన్నారో వారి లిస్టు దాదాపు సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు Congress బీఆర్ఎస్ నుంచి Congress పార్టీకి వచ్చిన దానం నాగేందర్ చెబుతున్న అంశాన్ని బట్టి చూస్తే ఇక బీఆర్ఎస్ పార్టీలో మెజారిటీ ఎమ్మెల్యే అంటే 39 మందిలో ఇప్పటికే నలుగురు Congress Party కండువా కప్పుకున్నారు, Congress పార్టీలో చేరారు. కాబట్టి ఇక ఉన్న మెజారిటీ ఎమ్మెల్యేలంతా కూడా Congress గూటికి రావడానికి దాదాపు సిద్ధమైనట్టు అనే అంశాన్ని కూడా ఈ Congress Party ధృవీకరిస్తుందని చెప్పొచ్చు.